ఓనా ఢిల్లీ పార్టీ cm candidate ఎవలే?
నాకేం తెలుస్తుంది.
ఢిల్లీ నుంచి కవర్ వస్తుంది, ఆ కవర్లో ఎవరి పేరు ఉంటే వాళ్ళే అవుతారు.
అప్పుడేదో సూట్ కేసు డబ్బులతో దొరికిపోయాడు కదా, ఆయన ఏమనుకుంటున్నా.
వాళ్ళు గెలిస్తే కదా.
చెప్పలేం, నో ఐడియా.
గాయనగా బట్టతల ఆయన లేడా పెద్ద ఆయన, ఆయననైతే లేకపోతే గడం గడం ఆయన అవుతాడు.
I don't know, you know.
గా దేవునికి తెలవాలి.
ఒకటి రెండు మూడు నాలుగు, చాలా మంది ఉన్నారు, చెప్పడం కష్టం.
తమనాయకుడు ఎవరో తేల్చుకోలేని ఈ ఢిల్లీ పార్టీ రాష్ట్రానికి ఏం నాయకత్వం వహిస్తుంది? ఇది జనం మాట.
ఓ తమ్మి, మరి బీఆర్ఎస్ పార్టీ అయితే సీఎం ఎవరైతారే?
కేసీఆర్ సార్.
కేసీఆర్ కి
సీఎం కేసీఆర్.
కేసీఆర్ సారే.
కేసీఆర్ సార్ కి.
కేసీఆర్ సార్కే.
కేసీఆర్ కేసీఆర్ సార్ కు.
కేసీఆర్కి ఇస్తాం. ఏం రైతు బంధు ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు, కరెంట్ మంచిగా ఇస్తుండు.
తెలంగాణ ప్రజలకు కేసీఆర్ అంటే నమ్మకం, ఆయనకే ఓటేస్తాం.
అభివృద్ధి కేసీఆర్ సార్ తోటే సాధ్యం, ఎప్పటికైనా అతనే సీఎం.
మళ్ళా కేసీఆరే తెలంగాణకు సీఎం. ఇది జనం మాట.